భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
సుగ్రీవ మహారాజా, ఏమా కలకలం?
ప్రభు, ప్రభు, ఈ వానరులందరూ సీతామాతను దర్శించాలనుకుంటున్నారు.
అవశ్యం. హనుమా, ఈ వానరులందరూ మా పుత్రుల వంటి వారు. పైగా వీరందరూ మాతృ సమానయైన సీతాదేవిని దర్శించుకోవాలనుకుంటున్నారు. కనుక సీతాదేవితో చెప్పు, ఆమెను పల్లకీ నుండి దిగి కాలినడకనే రమ్మని.
పల్లకీని దింపడానికి చోటు ఇవ్వండి, కాస్త శాంతించండి. మాత అందరికీ దర్శనమిస్తారు. మాత దిగడానికి చోటు ఇవ్వండి. జరగండి, తప్పుకోండి.
నాకు బలము అగ్ని ప్రవేశము ఇది ఏ సాక్ష్యము. జగమెరిగినట్టి జానకి తను పావకుని దరి చేరెను, తన పాతివ్రత్యము నిలుపమనుచు వేయి విధముల వేడెను.
ప్రచండ పావగ కీలలన్నీయు కుసుమ సమములు ఆయెను.
ముల్లోకవాసులు మునులు సురులు చూసి విస్మయమందిరి. అగ్నికీలలు పూల జల్లే తల్లినే అలరించెను. అగ్ని సాక్షిగా అమ్మ తాను అగ్ని పునీతగా మారెను. అగ్నిదేవుడే అవతరించి సీతారాముల కలిపెను. జగమంతా ఆనందించెను.
ఓ రామయ్య నువ్వు స్వీకరించు పరమ పావని సీతను.
లోకాలు సీతను మెచ్చుకున్నవి చూసి తరించేనవి.
ఇది సీతారాముల లీలా క్రీడలు, అంతు తెలియని చర్యలు, అంతు తెలియని చర్యలు.
రామ, నీకు శుభమగుగాక పుత్రా. ఏ విధంగా అష్టావక్రుడు తన తండ్రిని ఉద్ధరించినాడో అదే విధముగా నీ వంటి మహాత్ముడైన పుత్రుడు నన్ను ఉద్ధరించినాడు. నాకు దేవతల ద్వారా ఈ విషయము తెలిసినది. నీవు సాక్షాత్తు పురుషోత్తముడవని, నీవు రావణుని వధించడానికి నరరూపమున అవతారము దాల్చినావని. అదే సత్యమైతే నీవు నాకొక వరమివ్వు. నేను సదా నిన్ను పుత్రరూపముననే ప్రేమించాలని, నీవు నాకే పుత్రుడిగా ఉదయించాలని. రామ, నేను నీకొక సత్యం చెప్తాను. నీవు లేని నాకు ఆ స్వర్గ సుఖమూ వలదు, దేవతా సత్కారమూ వలదు.
తండ్రి ప్రేమే అలాంటిది. అది కేవలం అదృష్టవంతులకే లభ్యమవుతుంది. నాకు దుఃఖం కలిగించే విషయం, నేను తమ నిర్మలమైన ప్రేమకు అతి పిన్న వయస్సులోనే దూరమైనాను.
పుత్ర, భవిష్యత్తు స్థిరమైనది. నా ఆశీర్వాదం సదా నీ తోడుగానే ఉంటుంది.
నీవు పితృవాక్ పరిపాలనకై వనములలో పదునాలుగు సంవత్సరాలు గడిపినావు. పదునాలుగు భువనములలోనూ నీకు జయ జయధ్వానములు చేయుచున్నారు. లక్ష్మణ, నీవు నీ సోదరుని కోసం నిస్వార్థంగా సేవ చేస్తూ నీ సమస్త సౌఖ్యములను త్యాగం చేసినావు. నీకు మహోన్నత కీర్తి ప్రతిష్టలు ప్రాప్తించుగాక. సీత పుత్రి, నీవు నీ పతివ్రతా ధర్మము వలన నీ తండ్రి వంశమును, నీ అత్తవారి వంశమును, ఇరువంశముల వారి యశస్సును ముల్లోకములకు వ్యాపింపజేసినావు. నీ సౌభాగ్యం చిరస్థాయిగా ఉంటుంది పుత్రి. రామ, నేను మీ అందరి యందు ప్రసన్నుడనైనాను. నీకిష్టమైన వరమును ప్రసాదించదను కోరుకో.
మనస్సున తమ అంతిమ దర్శనం కోరికగా మిగిలినది. తమరు దయచూపి నేడా కోరికను నెరవేర్చినారు.
రామ, తండ్రితో సంబంధం అత్యుత్తమమైనది. తండ్రిని ఏం కావాలన్నా కోరుకోవడంలో సంకోచించరాదు. తండ్రి ఆశీర్వాదం అమోఘమైనది. కోరుకో పుత్రా, నీకు ఏం కావాలంటే అది కోరుకో.
మహాత్మా, తమరు నా పట్ల ప్రసన్నులైతే నాకు ఒక్క వరమియ్యండి. కృపచూపి నా మాతకి ఇవ్వబడిన శాపమును ఉపసంహరించుకోండి. తమ అంత్య సమయమున మాత కైకేయితో అన్నారు, మేము మేము నిన్ను త్యజిస్తున్నామని. నా విన్నపం, తమరు ఇచ్చిన ఆ శాపము నా మాతను స్పృశించకూడదు. తమరు ఆమె పట్ల, భరతుని పట్ల ప్రసన్నులు కండి. పితృదేవ, నాపై కృప చూపండి. నా మాతను శాప విముక్తురాలను గావించండి. ఒకవేళ నేను నా మాతను శాప విముక్తురాలను గావించని ఎడల ఇక ఈ జీవితము ఈ జీవితము నిష్ఫలమైపోతుంది పితృదేవ.
రామ, నీవు ధర్మస్వరూపుడవు, మర్యాదకు ప్రతిరూపానివి. రామ, నీ దివ్య తేజస్సు వలన నా మోహము, భ్రమ అనే అంధకారము తొలగిపోయినవి. ఇప్పుడు నాకు కైకేయి మీద కూడా ఎలాంటి క్రోధము లేదు. మీ వంటి పుత్రరత్నములను పొంది కైకేయి కూడా ధన్యురాలైనది. నేను నా శాపమును ఉపసంహరించుకుంటున్నాను.
తమరు ఉదారులు, మహాత్ములు పితృదేవా. మా అందరను ఆశీర్వదించండి.
యశస్వి భవ. నీకు శుభమగుగాక.